స్వామి, మాది నారికేడపల్లి అర్జునవాడ స్వామి. మాకు వీరబ్రహ్మేంద్ర స్వామి అంటే మాకు అంత ప్రేమ, అంత అభిమానం స్వామి మాకు. మేము బిచ్చమెత్తి గుడి కట్టి ఊరు ఊరు తిరిగి బిచ్చమెత్తాము స్వామి. ఆ బాలాజీ స్వామి వచ్చి మాకు ఈడ ప్రచారం చెప్తా ఉంటే ఆ బాలాజీ స్వామికి చెప్పుకుంటా ఉన్నాం స్వామి మేము. మేము పడ్డ కష్టాలన్నీ.
మేము ముత్తుకూరు మండలం నారికేడపల్లి అర్జునవాడ 18 సంవత్సరాల నుంచి బిచ్చమెత్తి నాయన సేవకులమై సేవ చేస్తా. ఇప్పుడు శివరాత్రి కార్యక్రమం పెట్టుకొని కాడ ఇంటింటికి బిచ్చానకు పోయి నాయనకి అన్నదానము, కళ్యాణము, ఇవన్నీ ఊరేగింపు అన్నీ కాడ బిచ్చమెత్తే చేస్తున్నాము. మా బాధలన్నీ ఇక్కడ మేము చెప్పుకుంటా ఉన్నాము. కానీ నాయన్నైతే ఆయన్ని ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు పెట్టినా సరే మేము మర్చిపోము. ఎన్నైనా బాధలు పెట్టినా, ఎన్నైనా పరీక్షలు పెట్టినా అని మేము గట్టిగా నిలబడి ఆయన సేవ చేసుకుంటా ఉన్నాము. ప్రతి సోమవారం కాడ పాలాభిషేకం చేసి భజన బృందం అందరూ వస్తే ఆ భజన ప్రతి సోమవారం భజన కాడ జరిపిస్తామన్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆ నాయనకి నెరవేరుస్తామన్నాము. ఆయన చెప్పిన కాలగ్రహమే ఈ ప్రపంచం మీద జరిగేది కాడ ఆయనే సత్యమైన దేవుడు ఆయన. కానీ మన బాధలు వస్తున్నాయని మనం బాధపడకూడదు. కానీ బాధల్లోనే మన ప్రేమగా మనం మన తండ్రిని ఎట్టా మనం క్షమిస్తాము, అలాగనే మనం ఆ తండ్రికి ఎన్ని బాధలు వచ్చినా ఆ బాధలు ఆ తండ్రికే చెప్పుకుంటా మళ్ళీ నిద్రలేసి నాయన సేవకి ఆయనకి కావాల్సిన బిచ్చమెత్తి ఆయనకి చేసుకొచ్చి ఆయన కార్యక్రమాలు ఇలాగ జరిపిస్తామన్నాము. అంతలో ఆయన సాడా బండి అమ్ముకున్న ఆయన బాలాజీ అంటే ఆయన అంటే పేనము. ఆయన అంత సేవకుడు, భార్య బిడ్డలు వదులుకొని కాడ ఆయన పరిష్కారం చేస్తున్నాడంటే ఆయన పూర్వజన్మం సుకృతం ఇది. కానీ ఆయన నమ్ముకున్నాడు. ఆయన నిండా ఆయన ఈ జన్మలోనే ఆయన చేసిన కర్మాలు కాడ లేకుండా పోయి ఆయన భక్తుడుగా ఆయన దగ్గర ఉంచుకుంటాడు. అది నాకు నమ్మకం ఉంది. బాలాజీ ఆయన వల్ల మేము కలిసాము. ఇక్కడ పరిష్కారం మా ఊర్లో చేస్తున్నాడు. చేస్తా ఉండి ఈ బండి ఆగిపోయిన దానికి మళ్ళీ ఉంది ఆయనే కదా, నిలస్తాడా నిలవడా అని కాడ కొన్ని కొన్ని పరీక్షలు పెడతాడు. కానీ అప్పటికప్పుడు మళ్ళీ ఏదో ఒక దారిస్తాడు, మళ్ళీ మనసిస్తాడు. ఆయన మనం కనుక్కోవాలంటే చిన్నది కాదు, బ్రహ్మంగారంటే చిన్నోడు కాదు. కానీ మాకు మేము 18 సంవత్సరాల నుంచి ఈ సేవ చేస్తుంటే మాకు పెట్టిన పరీక్షలు అయితే ఒక్కరు కోలుకోలేరు. కానీ అన్నిటికీ నెక్కి ఇక్కడ అక్కడికి వచ్చి వాళ్ళకి కాడ భజన బంధువులకు వచ్చిన కాడ నేను నా చేతిలో ఉండిందే వాళ్ళకి కలిగించి పెట్టి నేను భజనలు కాడ చేపిస్తున్నాను.
అమ్మా. అమ్మా, అమ్మా, ఇప్పుడు మీరు ఇక్కడ గ్రామస్తులు ఏమైనా సహాయం చేస్తున్నారు తల్లి?
నాయనా, ఈ గ్రామస్తులు మా ఊరిలో ఎవరు నమ్మిన వాళ్ళు వస్తారు. నా గొల్లోళ్ళు మటుకు ఈ గ్రామస్తులు అందరు కూడా సహాయపడతారు నాయన. కార్తీక సోమవారంలో ఉలభయాలు జరుపుకుంటారు. ఈ భాగంగా వీళ్ళ వల్లే మనకు ఒకరంతా అండగా ఉండారు గొల్లోళ్ళు, ఈ ఊర్లో వాళ్ళు.
అమ్మా, రెడ్డిస్ కూడా వస్తున్నారమ్మా?
రెడ్డిస్ కూడా వస్తారు నాయన, వస్తారు. అందరు కాడ ఈ చుట్టుపక్కల గ్రామంలో కూడా మేము తిరిగే దాంట్లో మమ్మల్ని మెచ్చి అందరూ ఆ వీరబ్రహ్మం గారంటే వీళ్ళు బిచ్చమెత్తి కట్టినారు కదని చెప్పి ఈ ఊరు చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు. ఆ రోజుకి మహాశివరాత్రికి వచ్చి అన్నదానం, శివరాత్రి అన్నీ చూసుకుంటారు.